నేను చిట్టబోయినపల్లి రైతును సేరు నరసింహారెడ్డిని. ఇక్కడ మా గ్రామంలో ఉన్న పాతకాలం నుండి వందల సంవత్సరం అవతల నుండి కూడా ఇక్కడ చిట్టబోయినపల్లి ఆంజనేయ స్వామి అని ఒక ప్రాముఖ్యత. మా నాయనోళ్ళ కాలాన కానీ మా తాతలు చెప్పిర్రు, మా నాయనోళ్ళు చెప్పిర్రు. అదేవిధంగా ఇవాళ నాకు కూడా డెబ్బై ఐదు సంవత్సరాల ఏజీ, నేను కూడా ఈ దేవుడు అనుకుంటే ఇక్కడనే ఉన్నా. దీని మహిమ, ఈ చెట్టు మహిమ అయితే మాకు తెలియలేదు. సాపకుల ఎవరో గోపన్నపల్లి ఆయన వచ్చి ఇక్కడ ఉన్న విగ్రహం అపహరించకపోయినట మాపటిల్లో వచ్చి ఆయన. అటు తర్వాత కొన్నిసార్లు శిథిలమైపోయి ఉన్న గుడిని మళ్ళీ మా హయాంలో మేము ఇంచుమించు నేను టెన్ ఇయర్స్ అంటే పదో తరగతి అప్పటి నుండి కూడా పది అప్పటి నుండి ఈ గుడిని ఇంతలో చిన్న డెవలప్ చేసుకుంటూ చేసుకుంటూ ఇవాళ ఈ కాలానికి చూస్తే ఇప్పుడు నీ పేరు ఏం పేరు? ఎక్కడో ఛానల్ వాళ్ళు వచ్చి నన్ను నాయన ఈ గుడి ఏమి దీని ఏమన్నా నీకు దీని గత చరిత్ర గుర్తు అంటే, నాయన నాకు తెలియక ముందు నుండి కూడా పాతకాలం నుండి కూడా ఏం తెలియదు. ఇప్పుడు మేము ఆ దైవం దయ వల్ల అన్యోన్యంగా కట్టుకొని ఇది నాలుగో సంవత్సరం మేము చేయబట్టి కూడా బ్రహ్మాండంగా గుడి కట్టుకున్నాం. ప్రజలు వేలాది మంది ప్రజలు వస్తున్నారు, పోతున్నారు. సందర్భంగా ఎవరు వచ్చినా కానీ ఏందో కానీ కోరికలు మాత్రం తప్పకుండా అందరివి నెరవేరుతాయని నాకు కాదు మా నాయనల కాలం నుండి చెప్పిండ్రు. ఉత్త అడవి ప్రాంతం, అడవి ప్రాంతం అంటే నేషనల్ హైవేకి దగ్గరే ఉంది, అడవి ప్రాంతం ఏం కాదు. కానీ ఇక్కడ గుడి ఉన్నతోటి మాత్రం జంగల్. ఆ దైవ ప్రభావం వల్ల శివాంజనేయ స్వాములను, నవగ్రహాలను అన్నీ నిర్మించడం. ఇక్కడ పెండ్లిళ్ళు కూడా అవుతున్నాయి, అన్నీ అవుతున్నాయి, బ్రహ్మాండంగా అయితే జరుగుతుంది ఆ దైవ కృప వల్ల. ఆ దేవుని దయ వల్ల ఎందరో భక్తులు వచ్చి కూడా ఏమేమో వాళ్ళ కోరికలు ఏం నెరవేరుతున్నాయి ఆ దైవ కృప వల్ల నెరవేరుతాయి. ఆ గుడిని ఎంతో రకరకాల కష్టపడి ఎన్నో తిప్పలు కష్టపడి మేము తండవాసులు మేము కలిసి మా దగ్గర మలిబోయినపల్లి అని పక్కకు, దివిటిపల్లి అని ఇంకా జర పక్కకు, ఆ తర్వాత తాడిపర్తి మూడు నాలుగు ఊళ్ళో అందరూ కూడా ఇక్కడ ఐక్య కుటుంబంతో వచ్చి హనుమ జయంతి సందర్భంగా గ్రాండ్గా, వైభవంగా, దివ్యంగా, అన్యోన్యంగా ఎంతో బ్రహ్మాండమైన ఫంక్షన్ జాతరలాగైతే చేస్తున్నాం. ఇప్పుడు వీడికి వచ్చి చూసిన అట్లుంది, చేసుకొని కూడా అట్లా చేస్తున్నాం. పాతకాలం నుండి అయినా ఈ చిట్టబోయినపల్లి గుడి ఆంజనేయ స్వామి ఒక్కడే ఉండి ఇక్కడ ఆంజనేయ స్వామి గారుగా ఇప్పుడు శివాలయం కూడా దానికి అటాక్ చేసి శివాలయము, నవగ్రహాలు, వినాయకుడు, బసవన్న అన్నీ ప్రతి ఒక్కటి లేదనకుండా అన్నీ కూడా ఏర్పాటు చేసినాం. ఇక్కడ వచ్చి చూసినా ఎవరికి వచ్చి చూసినా అని ఒక దైవాధీనంలాగా ఒక కృప. ఇంత ఎండాకాలమైన బ్రహ్మాండమైన ఒక చెట్టు, మర్రి చెట్టుతో ప్రఖ్యాతి. ఆ మర్రి చెట్టు మొదలైందో తెలియదు, పూర ఏం లేకుండే మళ్ళీ పది ఇరవై ఏళ్ళల్లో మళ్ళీ నానా రకాలైన ఊడలతోటి చాలా అయింది ఆ మర్రి చెట్టు. ఎవరో చూసినా దీన్ని మొదలైందంటే నాకు ఏం తెలియదు, నేను డెబ్బై ఐదు ఏళ్ళలో నాకు తెలియదు ఆ మొదలు, మా నాయన వాళ్ళకు కూడా తెలియదు అంటుర్రు. ఇప్పటికి కూడా ఇప్పుడు ఒక ఆయన భక్తులు వచ్చి ఇక్కడ వచ్చి చూసి ఈ చెట్టు మొదలు చెప్పిన ఆయన అంటే నాయన ఈ మండ ఉండే అని చెప్తున్నాడు ఆయన, అంతే. నాకు వేరే ఇంకా నేను కూడా ఏం లేదు. అయితే మీరు ఎవరైనా కూడా మీ ఎవరి కోరికలు ఏమైనా ఉంటే దేవునికి మొక్కండి, తప్పకుండా మీ కోరిక నెరవేరితేనే గుడి దగ్గర రండి. మీరు ఏ కోరికనైనా సందర్భం మొక్కండి.